Hi friends, welcome to our channel. Friends, పది గంటల నుంచి ఇప్పుడు నాలుగు అవుతుంది. అసలు నిద్రపోలే మేము, ఎందుకంటే మా ఇల్లు మొత్తం కారుతుందబ్బా. తుఫాను మూడు రోజుల నుంచి వర్షం పడుతుంది, మట్టి మీద మొత్తం కారిపోయింది. ఇక చూపిస్తాను నేను ఎంత దారుణంగా ఉంది మా సిచ్యువేషన్ అనేది. అసలు నెత్తిని తడిచిపోయింది బట్టలు తుడుచుకుని ఇప్పుడే. ఈమె అసలు నిద్రపోలే. పిల్లలు అయితే ఇంకా మూలకు ముదురుకున్నారు. చూపిస్తాం మా పరిస్థితి ఏందనేది. మా పరిస్థితి చూపిస్తున్నామని కాదు, ఇంతకంటే దారుణమైన పొజిషన్లో కూడా చాలామంది ఉన్నారు మన దేశంలో. సో వాళ్ళందరినీ గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. మనం అంతో ఇంతో ఇంకొంచెం సేఫ్ పొజిషనే అనుకుంటున్నాను నేను. ఇది కూడా ఇంతకంటే దారుణం అసలు. నాన్ స్టాప్గా మూడు రోజుల నుంచి నిద్రపోకుండా తడుచుకుంటున్న వాళ్ళు కూడా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఈవెన్ మా ఊర్లో కూడా ఉన్నాయి. ఇంకా మరి గవర్నమెంట్లో ఇవన్నీ ఏం చేస్తున్నాయో తెలియదు, కానీ ఆ గవర్నమెంట్ల గురించి మాట్లాడేంత అర్హత కూడా మనకు లేదు. ఎందుకంటే గవర్నమెంట్లు కూడా ఎలక్షన్లప్పుడు ఓట్లు, రేపు ఎలక్షన్ డేటు మూడు రోజులు ఎలక్షన్ ఉందనుకో, వాళ్ళు వచ్చి పలకరిస్తప్పుడు మనమైనా వాళ్ళైనా ఎంత ప్రేమ చూపిస్తారో ఆ ప్రేమను మనం తీసుకున్నప్పుడు కూడా చాలా నవ్వుకుంటూ హ్యాపీగా ఓట్లకు డబ్బులు ఇచ్చుంటే నవ్వుకుంటూ తీసుకొని హాయిగా ఉంటాం. అప్పుడు ఇప్పుడు కనపడుతుంది ఆ కష్టం ఏందనేది. అయినా మన జనాల్లో చైతన్యం రాదు. ఈ ప్రభుత్వాలు కూడా మానవులే. ప్రత ప్రభుత్వాల గురించి మనం మాట్లాడేంత గొప్ప మనుషులం కూడా కాదు మనం నిజానికి. ఎందుకంటే మన ఓటక్కును మనం కరెక్ట్ వాడుకోవట్లేదు. సరేలే, ఓటు వేసిన వాళ్ళు మన జీవితాలు బాగుపడతారనే రూల్ కూడా లేదు. కానీ ఎవరి కష్టాలు వాళ్ళవి, మా కష్టాలు అయితే మీకు చెప్తాడా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉంటారు, ఇంకా ఇంతకంటే దారుణం కూడా ఉంటారని చెప్పడానికి. యాక్చువల్గా అయితే యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, టీవీ ఛానల్లో కావచ్చు, ఎవరైనా ఇబ్బందులు ఉంటే, ఎవరైనా వాళ్ళ పరిస్థితులు చాలా దారుణంగా ఉంటే వీడియోలు తీసి యూట్యూబ్లో పెడుతుంటారు, టీవీ ఛానల్లో కూడా పెడుతుంటారు. అది ఎవరిదో ఎవరిదో ఎందుకు, మన జీవితాలు కూడా చూపిద్దామనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే షూట్ చేసిన.
తెల్లవారులు వర్షం వస్తూనే ఉందబ్బా, కారుతూనే ఉంది, అస్సలు నిద్రపోలే. అన్నీ డబ్బాలు పెట్టింది చూడరు ఇక్కడ, డబ్బాలు బకెట్లు అవన్నీ.
చూపిస్తా చూపిస్తా చూపిస్తుంది.
అస్సలు నిద్రపోలే. నాకైతే ఇంకా నిద్ర ఎక్కువ, ఇంకా కోపం వచ్చింది నా మీద.
నా మీద కోపం వచ్చేటనే
తీసుకొచ్చిన కదా ఇటు వచ్చి పడేసిన.
అంటే, లేకపోతే ఏడంతస్తులు బాగా బిల్డింగ్లు ఉంటాయా?
అది ఒక పక్కనే కదా కారేది, ఇక ఈడ కూడా కారుతానే నా మీద కూడా.
ఏడో ఒక పక్క కడుతుంది
ఆడ రూమ్లో, ఆడ హైదరాబాద్లో, ఆడ సామాన్
ఏ రూమ్లో? హైదరాబాద్ సొంత ఇల్లులోకి చెప్తున్నావు అది మీ సొంత ఇల్లు అది?
మిమ్మల్ని ఒకటి
మీ అమ్మల్ని ఇల్లా?
మిమ్మల్ని
ఇదే అబ్బా పరిస్థితి. సొంత ఇల్లు కారు ఏదైనా అనుభవిద్దామంటే కిరాయిల్లో లగ్జరీగా ఉంటారంట. ఇటువంటి వాళ్ళు ఉన్నారు. దేశం ఏం బాగుపడుతుంది? చూడండి ఫ్రెండ్స్, పైన మధ్యంతలు ఎలా కారుతున్నాయో. ఇక్కడ ఒక టేబుల్ ఉంటే మేము పట్టేసుకున్నాం. టేబుల్ తడుతుంది, మనుషులను తడుస్తున్నాం కానీ టేబుల్ని తడవనియట్లే. మనుషులు తడిచే కనీసం బట్టలు తడుచుకుంటే ఆరిపోతుంది, టేబుల్ తడిచే ఖరాబ్ అవుతుందని ఎన్నో బాధలు. ఇక మిషన్ మిషన్ టేబుల్ పైన అది ఖరాబ్ అవుద్దని ఇది కప్పినాం. అయినా కూడా తడిసిందే లేదులే. ఆ బట్ట కప్పినాం, కింద అది సిల్మట్టొద్దని అది కప్పినాం. ఇక నేను ఈడ వండుకునే కానీ నిద్ర రాలే. ఇక చూడండి సిచ్యువేషన్ ఎట్టుందో. అబ్బా ఫోన్ మీద కూడా పడే. ఇక చూడండి వాటర్ కారిన వాటర్ చూడండి ఫ్రెండ్స్. కింద చింత పట్టేసినాం, గీడో చింత పట్టేసినాం, గాడొకటి. కింద చూడరి మంచం ఇది మా మంచము, మంచం మీద పరిస్థితి ఇది. మా పిల్లలు ఇద్దరు మూల వండుకున్నారు, చిన్నపిల్లలు కదబ్బా. ఇక దరవగుద్దని దాని మించి ఇట్లా కారుతున్నాయి కిందకి.
ఈడ ఆడుతున్నాయి.
చేతులతో పట్టుకుంటుంది గిన్నెలు లేక.
నేనంటే అన్నీ కడుతున్నాయి,
కోటీశ్వరాలు ఇవి.
అందుకే ఈడ నేను కోటేశ్వరాలు.
ఇదబ్బా చూసినారా లేదా? అక్కడ దెంతలు మళ్ళీ ఒకసారి చూపిస్తా ఎట్లా కారుతుందో. ఇవేం ఫ్యాన్ ఫ్యాన్ వేసి కూడా కడుతున్నాయి. ఇప్పుడు టెస్ట్ చేసిన ఫ్యాన్ తిరిగింది. పొద్దునికి ఇంకా చూడాలి దానికి కథ ఏందో. తెల్లవార్లు బట్ట పెట్టుకుంటున్నా చూడండి నేను, లేకపోతే ఆ టేబుల్ తక్కుతుంది, చేతులు పెట్టుకునేది వేస్ట్ అయిపోతుంది, ఇక పరేయాలి అంతే. ఇది పరిస్థితి.
వంద సార్లు చూసిన అంతే లేకపోతే వంద సార్లు చూసిన అంతే.
కాదు తుఫానా బా పరిస్థితి అట్టుంది. మా ఒక్కదే కాదు, అందరికీ ఉన్నాయి ప్రాబ్లమ్స్, చెప్పుకోరు అంతే.
అనుభవిస్తూనే తెలుస్తుంది. మేము స్లాబ్ వేసుకోలేకపోతున్నాం మా ఇంటికి. మాకు గవర్నమెంట్ నుంచి బిల్డింగ్లు వచ్చినాయి, అవి కన్వీనియంట్గా రాకపోవడం, స్థలాలు లేకపోవడం, ఎన్నో ఇబ్బందులు. ఇక నీళ్ళు ఇట్లా పోసుకోవాలి బకెట్లో, ఈ విధంగా పోసుకోవాలి ఫ్రెండ్స్.
నీళ్ళు పోసి చూపిస్తాను.
ఇక ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా పోసుకోవాలి ఫ్రెండ్స్.
దాంట్లో వల్ల ఈ పట్ట మీదనే ఉన్నాయి అవి.
ఇక ఇట్లా తీసుకొని ఇలా ఉడకబెట్టకుండా బకెట్ లేక తీసేస్తుంది.
ఈడ నిలబడుతున్నాయి రా నీళ్ళు అవి. ఇగో
ఇంకా ఫ్రెండ్స్ ఇట్లా చిన్న చిన్న దాంట్లో నుంచి పెద్ద దాంట్లో పోసుకోవాలి. ఈ విధంగా ఆడుతూ పాడుతూ చేసుకోవాలి అర్ధరాత్రి పూట.
జాగ్రత్త పట్టుకో.
ఏ దాంట్లోనే వద్దాం.
నువ్వు అక్కడ ఉరుగుతా చూడు అక్కడ.
ఏది ఆడ ఏలు పెట్టాం పెట్టాం మళ్ళీ
యాలే ఇటు రాని కానీ ఇటు పెట్టినాయి నీట్గా. నీళ్ళు ఇట్లా కారేట అట్టే పెట్టాం. ఈడ కారుతున్నాయి ఈడ. ఇగో ఇదిగోండి ఫ్రెండ్స్, నా మీద కారుతున్నాయి ఇగో.
వెళ్ళిపోయినాయి
ఉరికిపోవడం కాదు, కారుతున్నాయి ఇగో ఈడ కారుతున్నాయి.
అంతే. ఇది ఇక్కడ నాకు లేదు, ఎట్లా తెలుసుకుంటున్నాను బా, మొత్తం తడిచిపోయింది తల కూడా. నాలుగైతుంది టైం, అర్ధరాత్రి ఏ రాత్రి అంటారో తెలియదు.
తెల్లారుజామున నాలుగు అవుతుంది.
తెల్లవారుజామున నాలుగు. మళ్ళీ ఏ దాత ఆదుకుంటుందో. దాతలు ఏమవుతుందో మాకు, కానీ గవర్నమెంట్ ఒక బిల్డింగ్ ఇచ్చే బాగుంటుంది. అది కూడా స్థలంతో సహా, ఎందుకంటే స్థలాలు కూడా లేవు ఈడ మాకు. జానడు స్థలం దొరకకుంది మాకు ఈడ. అదే బా సీరియస్గా కామెడీ చేయద్దు కానీ
మాట్లాడేముంది, ఇక్కడ నా మీద కూడా చినుకులు పడుతున్నాయి ఇగో.
అవి ఏం ఎమ్మెల్యేవే? ఏ
ఇట్లా మనుషుల మీద కూడా, కూర్చునే మనుషుల మీద కూడా పడుతున్నాయి ఇగో.
ఏ ఆడ టేబుల్ మీద అవుతున్నట్టు చెప్తుంది.
అవి ఈడ డబ్బా పెట్టినలే, ఈడ డబ్బాలో పడుతున్నాయి.
అదే ఏమో
ఇవన్నీ ఎందుకు పెట్టినాం?
బా ఈ వీడియో ఎంతేగా. ఈ వరదలకి, ఈ వరదలకి సారీ, ఈ తుఫాన్లకు మనుషుల ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూపిద్దామని చూపించిన. ఎవరి ప్రాబ్లమ్స్ ఏమో కానీ మన ప్రాబ్లమ్స్ అయినా చెప్పుకోవాలి కదా మనం. వీలైన తొందరగా మా ఇంటికి స్లాబ్ వేయించుకోవాలా. చూద్దాం, మన ఛానల్ కూడా పికప్ అయ్యి అంత ఎంతో డబ్బు వస్తే ఆ డబ్బుతో ఇంటికి స్లాబ్ కూడా వేయించుకోవచ్చు.
ఓకే బంగా, ఏం మాట్లాడా తెలియకుంది. ఇంకోటి నా మన ఒక్కరికే కాదు ఈ సమస్య, చాలామంది ఫేస్ చేస్తున్నారు. మా ఊళ్ళో చాలామంది ఉన్నారు. అసలు వాళ్ళకి కూడా వీడియో తీయాలనుకున్నా కానీ కొంతమంది తీసుకు తీస్తే ఒప్పుకోరు. ఎందుకంటే మా పరిస్థితులు అందరికీ తెలియాలా అని బాధ బాధపడతారన్నమాట. మనం ఏంటంటే చూపిస్తున్నాం, మనకు ఛానల్ ఉంది కాబట్టి అన్నీ ఏది దాచిపెట్టకూడదు, ప్రతి ఒక్కటి చూపిస్తున్నాం కాబట్టి ఇది మాత్రం చూపించే తప్పేందని చూపిస్తున్నాం, అది అనమాట. ఓకే బా, ఇక నిద్ర కూడా లేదు, మాటలు కూడా రాకుండా. Okay bye.